హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, ఇక్కడ చూస్తానే మనం ప్రజెంట్ Chandra Yadav Dairy Farm దగ్గర అయితే ఉన్నామండి. Address Andhra Pradesh Chittoor district punganuru అండి. సో వీళ్ళ దగ్గర కంటిన్యూస్గా పాల ఆవులు కానీ సూట్ ఆవులు కానీ అమ్మకానికి అయితే ఉంటాయి. సో ఏం రేట్లు ఉంటాయి, ఎట్లాంటి ఆవులు ఉంటాయి, దాంట్లో ప్రైస్ ఏంది అని క్లియర్గా వాళ్ళ మాటలతోనే విందామండి. బ్రదర్ హాయ్ అండి.
ఆయన
బ్రదర్, మన దగ్గర కంటిన్యూగా ఉంటాయి పాల ఆవులు?
కన్ను దగ్గర కన్ను ఉంటాను నా.
పాలావులా సూట్ ఆవులు ఉంటాయా?
పాలాలు దొరుకుతాయి, సూటాలు కూడా దొరుకుతాయి మన దగ్గర.
పాలావులు సూట్ ఆవులు ఉంటాయి. ఏ జాతులు ఉంటాయి బ్రదర్ మన దగ్గర ఎక్కువ?
నా హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టను, జెర్సీ క్రాస్ కూడా దొరుకుతాయి మన దగ్గర.
జెర్సీ క్రాసు, జెర్సీ, హెచ్ఎఫ్, హోలిస్ అన్ని రకాల ఆవులు ఉంటాయి. ఓకే, రేట్లు ఎత్తుకుంటే ఏ రేట్ల నుంచి ఏ రేట్ల వరకు ఉంటాయి మన దగ్గర?
365 రోజులు ఉంటాయన్న. అన్న స్టార్టింగ్ 60 నుండి 1.10 దాకా దొరుకుతాయన్న.
60 నుంచి 1.10 దాకా.
1.10 దాకా దొరుకుతాయి.
పాల కెపాసిటీ ఏ రేంజ్ ఉండి పెడతారు?
ఒక 8 నుండి ఒక 13-14 ఇచ్చే కూడా దొరుకుతాయన్న మన దగ్గర.
పూటకే 8 నుంచి
పూట మీద ఒక 13-14 ఇచ్చే కూడా దొరుకుతాయి మన దగ్గర.
14, 13 ఇచ్చేంత వరకు దొరుకుతాయి అనమాట. సో అదే అండి. సో వీళ్ళ దగ్గర ఉండే ఆవులు డీటెయిల్స్ ఇంకా చూద్దాం. ఇక్కడ ఉండే ఎన్ని ఆవులు ఉన్నాయి బ్రదర్ ఇప్పుడు?
నా ప్రజెంట్ 7 ఉన్నాయి.
7 ఆవులు ఉన్నాయి.
7లో వచ్చి ఒక 2 ఇచ్చినా ఉన్నాయి, ఇప్పుడు 5 ఉన్నాయి. ఇంకా
2 ఆవులు అమ్మినారు, ఇంకా 5 ఆవులు ఉన్నాయి.
5 ఉన్నాయి ఇప్పుడు.
సో ఈ 5 డీటెయిల్స్గా మనం మాట్లాడుకుందామండి. సో ఇది చూస్తే కొంచెం రెడ్ అండ్ ప్యాచెస్లో ఉండదండి, రెడ్ అండ్ వైట్ ప్యాచెస్లో ఉండదు. ఇది ఏం జాతి ఆవు బ్రదర్?
నా రెడ్ అండ్ వైట్ హెచ్ఎఫ్ అన్న ఇది.
ఇది రెడ్ అండ్ వైట్లో హెచ్ఎఫ్.
రెడ్ అండ్ వైట్లో హెచ్ఎఫ్ ఇది టాప్ బ్రీడు.
సో అదే అండి, ఇది వచ్చి మనకు రెడ్ అండ్ వైట్లో హెచ్ఎఫ్ అంటాడు. హెచ్ఎఫ్ అంటే మామూలుగా బ్లాక్ అండ్ వైట్ వస్తుందండి. అందులో కొన్ని బ్రీడ్
నా ఇది రేర్ బ్రీడ్ అన్న, ఇది రేర్ ఇది బ్రీడు.
రేర్ బ్రీడ్ కొన్ని మాత్రమే ఈ రంగులో అనేది వస్తాయని చెప్తున్నారు.
నూట్లో ఒకటి ఉంటుంది అన్న ఇట్లా అది బ్రీడ్ ఇది.
ఓకే ఓకే, ఇది సూట్ అవ్వ పాలో బ్రదర్?
నా సూటా ఉన్నా ఇంకా ఒక 20 డేస్ ఉంది టైము.
ఒక 20 డేస్ టైం ఉంది. ఓకే, ఎన్నో ఈత ఇది?
నా ఇది మూడో అవుతున్నా ఇప్పుడు.
మూడో ఈత. ఓకే, ఎన్ని రోజులు ఏనొచ్చు?
నా ఇంకో 20 డేస్ ఉందన్న ఇప్పుడు.
20 రోజులు టైం ఉంది. ఓకే, ఎన్ని వచ్చు బ్రదర్ ఇది ఈత తర్వాత?
నా ఒక 25 నుండి ఒక 26, 27 దాకా ఇస్తుంది.
25, 26 అట్లా ఇవ్వచ్చు అంటారు. సో 25 నుంచి 26 లీటర్లు ఆ విధంగా ఇవ్వచ్చు అని చెప్తున్నారండి. యావ పాల కెపాసిటీ రోజు మీద చూసుకుంటే మనకి అప్పుడు మనకు పూట మీద ఒక 12, 13 ఆ విధంగా రావచ్చు అని చెప్తున్నాడు. ప్రైస్ ఏమాత్రం చెప్పారు బ్రదర్?
నా 1.10 చెప్తున్నాం అన్న.
1.10. ఏమాత్రం తగ్గచ్చు?
వస్తే ఒక 5-6 వేలు తగ్గుతుంది అన్న.
ఓ 5-6 వేలు తగ్గుతుంది. ఇక్కడ
బార్గెన్ ఎగితే ఉంటుంది కంపల్సరీ. వస్తే ఇక్కడ మాట్లాడుకుంటే తగ్గుతుంది అన్న ఇక్కడ.
లక్షకి లోపల బేరం చేసుకోవచ్చు. ఓకే, అదే అండి, చెప్పడం అయితే 1,05,000 రూపాయలు అని చెప్తారు. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చు, ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుంది. సో ఇక్కడికి వచ్చి మీరు మీ ఎక్స్పీరియన్స్ వచ్చి చూసుకొని అన్ని విధాలా చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని చెప్తానండి. ఓకే, దాని డీటెయిల్ చెప్పండి బ్రదర్.
నా ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఇది.
హెచ్ఎఫ్ క్రాస్
ఇది రెండో ఈత ఈ సూట్ మీద ఉంది ఇప్పుడు.
ఇప్పుడు రెండో ఈత సూటి మీద ఉంది. ఓకే, ఎన్ని రోజులు టైం ఉంది ఈయన దానికి?
ఇంకా ఒక 1 వీక్ ఉంది టైము.
1 వీక్ టైం ఉంది. సో వారం రోజులు టైం అని చెప్తారంటే వారం 10 రోజులు టైం చెప్తున్నారు. సో ఎంత రావచ్చు బ్రదర్ పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు
మిల్క్ వచ్చి ఒక 10 పైన వస్తుంది అన్న, 10+ వస్తుంది పూట మీద.
పూట మీద? 10 లీటర్ పైన చెప్తున్నారంటే పూట మీద. సో రోజు మీద వచ్చి మనకి 20 నుంచి 21 ఆ మధ్యలో అయితే ఉండొచ్చు అనమాట.
21, 22 కంపల్సరీ వస్తుంది ఆవు.
20, 21 ఆ మధ్య రావచ్చు అని చెప్తున్నాడు. 10 రోజులు టైం అని చెప్తారు. ప్రైస్ ఏమని చెప్తాను బ్రదర్?
నా 95 చెప్తున్నాము నేను.
95, 95,000 రూపాయలు అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు.
95,000 రూపీస్ అండి. సో చెప్పిన దానికంటే మీరు వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, వ్యాపారం చేసుకోవచ్చు.
ఇక్కడికి వస్తే బార్గెనింగ్ కంపల్సరీ ఉంటుంది అన్న. ఇక్కడ ఇంకా నిండాలి ఇదంతా, ఇంకా నిండితే అప్పుడు ఆ వినేదానికి వస్తాం ముందుకు.
సో ఇదంతా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, పొదుగు కానీ ట్యూబ్స్ కానీ అన్నీ చెక్ చేసుకోవచ్చు అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు అన్నీ చూసుకొని మీకు నచ్చిన రేటు మాట్లాడుకొని తీసుకోవచ్చండి. ఓకే, అదే బ్రదర్
నా ఇది 6 పళ్ళ మీద ఉంది హెచ్ఎఫ్.
6 పళ్ళతో ఉంది. ఎన్నో ఈత?
నా ఇది రెండో అవుతున్నా ఇప్పుడు కడుపులో ఉంది.
రెండో ఈత. హెచ్ఎఫ్ క్రాసా? హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అండి.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
రెండో ఈత ఆవు, 6 పళ్ళతో అయితే ఉన్నదని చెప్తాను. కొద్దిగా నేతావు, 10 రోజుల టైము.
ఇంకో 10 డేస్ ఉందన్న, ఇంకా 10 డేస్ ఉంది, ఇంకా నిండాలి.
ఓకే, ఒక 10 రోజుల టైం అని చెప్తానండి. సో పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు బ్రదర్?
ఒక 9-10 దాకా వేస్తారు నా పూట మీద.
9-10 పూట మీద.
ఒక రోజు మీద ఒక 18-19 దాకా వస్తుంది.
సో మనకు రోజు మీద వచ్చి 18 లీటర్ల నుంచి 19 లీటర్ల మధ్యలో రావచ్చు అని చెప్తానండి. సో ఈ ఆవు అయితే ఒక 10 రోజులు, ఇది కూడా 10 రోజుల టైం అని చెప్తారు. మొత్తం అన్ని సూట్ ఆవులు ఉంటున్నాయి ఈ వారం.
అన్ని సూడాలు ఉన్నాయన్న.
ఓకే, దీని ప్రైస్ ఏమాత్రం చెప్పారు బ్రదర్?
నా 85 చెప్తున్నాం అది.
85,000. ఓకే, 85,000 రూపాయలు అని చెప్తారండి. 85,000 రూపాయలు అని చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి, తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో దాని తర్వాత ఇది బ్రదర్
నా ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
హెచ్ఎఫ్ క్రాస్ ఎన్నో అవుతావు?
నా ఇది మూడో అవుతున్నా ఇప్పుడు.
మూడో ఈత. థర్డ్ లాక్టేషన్ అండి, 2 ఈతలు అయింది, మూడో ఈత చెప్తున్నాడు.
ఇప్పుడు కడుపులో ఉండి వచ్చి మూడో అవుతున్నా ఇది.
కడుపులో ఉండి మూడో ఈత. ఓకే, ఎన్ని రోజులు టైం ఉంది ఈయన?
నా ఇంకొక 1 వీక్ ఉంది నా టైము.
1 వీక్ టైం ఉంది. ఓకే, ఒక వారం రోజులు టైం చెప్తానండి. సో పొద్దుగంతా కూడా చెక్ చేసుకోవచ్చు మీరంతా, పొద్దుగు కానీ పొద్దుగు నరాలు కానీ అన్ని చెక్ చేసుకోవచ్చు.
వారం రోజుల టైం.
సో పాలు ఎంత కెపాసిటీ ఉండొచ్చు బ్రదర్?
నాకు 12-13 దాకా వస్తుంది నా పూట మీద.
పూట మీద ఒక 12-13 ఆ మధ్యలో రావచ్చు అని చెప్తానండి.
రోజు మీద 26 రూపాయలు తగ్గదు.
25, 26. ఓకే, రోజు మీద వచ్చి మనకి 25, 26 చెప్తారు. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు బ్రదర్?
నా 1.5 చెప్తున్నాం. నా
1.5, 1,05,000 రూపాయలు అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చు, ఖచ్చితంగా బార్గెన్ చేసుకోవచ్చు అని చెప్తానండి.
దగ్గరికి వస్తే బార్గెనింగ్ కంపల్సరీ ఉంటుంది అన్న ఇక్కడ.
సో ఏ ఆవైనా కూడా మీరు వ్యాపారం చేసుకోవచ్చు చెప్పిన రేట్ కంటే. సో ఒక 5-10 వేలు అనేది ఎక్కువ చెప్తారు.
చెప్పిన రేట్ అయితే ఉండదు, ఇక్కడికి వస్తే బార్గెనింగ్ చేసుకోవచ్చు.
ఇక్కడ ఫోన్లో కాకుండా ఇక్కడికి వచ్చినారంటే అన్ని విధాలు చూసుకొని చెక్ చేసుకొని మీరు బార్గెన్ చేసుకోవచ్చు అంటాడు.
తీసుకోవచ్చు అన్న.
ఇది బ్రదర్ హెచ్ఎఫ్ క్రాస్ ఎన్నో అవుతా బ్రదర్?
నా ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఇది.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అండి, సెకండ్ లాక్టేషన్ ఆవుగా చెప్తా అంటారు.
నా ఇది రెండో అవుతున్నా ఇది.
సో చూసుకోవచ్చు, ఈ వచ్చి బిగ్ యానిమల్గా చెప్తున్నాడు.
హెవీ సైజ్ ఇది.
పొద్దుగంతా కూడా బాగానే ఉంది. ఇదేనా అయిపోయింది ఇదే?
నా అది అయిపోయింది, మధ్యలో అనేది అయిపోయింది.
ఓకే, అది ఒకటైంది. ఓకే, సో ఇది వచ్చి మనకు దగ్గరలో ఇంత ఎన్ని రోజులు టైం ఉంది?
నా ఇది ఒక 1 వీక్ పడుతుంది అన్న ఇంకా.
1 week time. So వారం రోజులు టైం చెప్తారంటే వారం 10 రోజుల లోపల అనేది చెప్తారు. సో దగ్గరలో యూనిట్ అంటే అవి ఎన్నో ఈత ఇది?
నా ఇది రెండో అవుతున్నా ఇది.
రెండో ఈత. పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు బ్రదర్?
ఒక 12-13 దాకా వస్తుంది అన్న పూట మీద.
పూట మీద ఒక 12-13 లీటర్లు అనేది పూట మీద చెప్తారు. అప్పుడు మనకు
హెవీ బాడీ ఆవు, హెవీ సైజ్ ఉంది.
భారీ సైజ్ అండి. అప్పుడు మనకు రోజు మీద వచ్చి 22 నుంచి 24 లీటర్ల మధ్యలో రావచ్చు అని చెప్తానండి. సో రెండో ఈత మూడో ఈతగా చెప్తున్నారు. దీన్ని ప్రైస్ ఏమాత్రం చెప్పారు బ్రదర్?
నా 1.5 చెప్తున్నాము.
1.5, 1,05,000 రూపాయలు అని చెప్తారండి. సో చెప్పడం అది వ్యాపారం అనేది చేసుకోవచ్చండి, ఖచ్చితంగా చూసుకోవచ్చు. మీరంతా కూడా చెక్ చేసుకుని ట్యూబ్స్ కానీ పొదుగు కానీ అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. బ్రదర్ మన దగ్గర ఆవులు తీసుకుంటే సూట్ ఆవులకి ఏమి
నా రొమ్ములు గ్యారంటీ, మళ్ళీ ఇది గుడ్లమాయ గ్యారంటీ ఇస్తాం నా దానికి.
గుడ్లమాయికి రొమ్ములకి పాలావు అయితే
రొమ్ములు గ్యారంటీ ఇస్తాము. పాల ఒకైతే మిల్క్ పిండి చూసుకొని 2 పూటలు పిండి చూసుకోవాలని బేరం చేసుకోవచ్చు.
2 పూటలు పిండుకొని, ఓకే, 2 పూటలు పిండుకొని గ్యారంటీగా చెక్ చేసుకొని పోవచ్చు అంటారు.
మిల్క్ గ్యారంటీ ఇస్తాము. చెక్ చేసుకొని తీసుకోవచ్చు మిల్క్ పాలావు అయితే.
ఓకే,
సూటాకు అయితే రొమ్ములు గుడ్లమాయ గ్యారంటీ ఇస్తాము అన్న.
మనకు ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది? ఇక్కడి నుంచి
ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ ఉంది, ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఉంది మనకి.
ఆల్ ఇండియాలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ వెహికల్ దొరుకుతాయి కదా ఇక్కడ.
వెహికల్స్ కంపల్సరీ ఉంటాయి, వెహికల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
వెహికల్ ఎన్ని ఆవులు కొన్నా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ఎన్ని ఆవులు కొన్నా ఉన్నాయి.
సో అదే అండి. సో ఎన్ని ఆవులు కొన్నా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అనేది ఉండదని చెప్తారు. ప్రస్తుతానికి ఉండేది ఒక 5-6 ఆవులు ఉన్నాయండి, మిగతా అమ్మేసి చెప్తారు. ఏ ఆవు అమ్మింది బ్రదర్ దీంట్లో?
నా అది మధ్యలోనే ఇచ్చేసినాము.
అది అమ్మిండిది.
ఇది ఇచ్చేసినాము.
ఓకే, దాని ప్రైస్ ఒకసారి చెప్తారా?
నా 87కి ఇచ్చినాము. నా ఇది ఫైనల్ 87కి ఇచ్చినాము ఆల్రెడీ.
87 ఫైనల్గా. సో ఓకే, ఇదైతే అయిపోయిందని చెప్తానండి. 87,000కి అయితే అయిపోయిందని చెప్తున్నాడు. ఇది ఎన్నో అయితే ఆవు చెప్పింది మనకి?
నా ఇది రెండో ఐదు చెప్పాను.
రెండో అయితే. పాలు ఎంత చెప్పారు?
ఒక 12 దాకా ఇస్తాయని చెప్పాను.
12 లీటర్లు పూట మీద. సో పూట మీద 12 లీటర్లు చెప్పారండి. మీ ఫీడింగ్ని బట్టి 1 లీటర్ పెరగచ్చు, తగ్గచ్చు. సో మీరు తీసుకొని పోయేసి ఆడన్నా కట్టేసి 12 లీటర్ రాలేదంటే కుదరదండి. సో మీరు ఫీడింగ్ ఇచ్చుకోవాలా, బాగా మేపుకోవాలా. అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మిల్క్ కెపాసిటీ వాళ్ళు చెప్పిన కాటికి ఉంటుందండి. ఓకే, ఒకసారి అడ్రస్ చెప్పండి బ్రదర్.
నా కొత్త ఇండ్లు మదనపల్లి రోడ్డుకి ఇది జిఆర్ఎస్ ఆపోజిట్ అన్న.
ఇది జిఆర్ఎస్ ఆపోజిట్ మదనపల్లి రోడ్ అండి.
జిఆర్ఎస్ ఆపోజిట్ కొత్త ఇండ్లు.
punganuru నుంచి ఒక 2 కిలోమీటర్లు వస్తుంది. Chandra Yadav Dairy Farm అండి. సో వీళ్ళ నెంబర్ టైటిల్ ఇస్తాను, అదే అలాగే డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరైనా కావాలంటే డైరెక్ట్ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మిగతా విషయాన్ని తెలుసుకోవచ్చండి.